సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డైరీ కార్మికులందరూ కూడా తమ సమస్యలు పరిష్కారం చేయాలని ఆందోళనకు దిగటం జరిగింది. గత కొంతకాలంగా అన్ని రకాలుగా కూడా యాజమాన్యానికి నోటీసులు ఇవ్వటం, నిరాహార దీక్షలు చేయడం, మా సమస్య పరిష్కారం చేయకపోతే మేము సమ్మెకి దిగుతామని చెప్పని లేబర్ డిపార్ట్మెంట్కి సమ్మె నోటీస్ ఇవ్వటం, ఇవన్నీ కూడా జరిగాయి. దఫాలుగా యాజమాన్యం కూడా చర్చలు అయితే చేస్తుంది, కానీ సమస్యల పరిష్కారానికి మాత్రం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవట్లేదు. మేము కోరుతుంది ఏమిటంటే, ఈరోజు 20 సంవత్సరాలుగా వీళ్ళ వేతనాలు మారలేదు. ఒక ట్రైనింగ్ అనేది 14 సంవత్సరాల నుంచి ఒక ట్రైనింగ్గా కొనసాగటం ఎక్కడైనా ఉందా దేశంలో? అలాగే అగ్రిమెంట్ వర్కర్లు శాశ్వత స్వభావం కలిగిన పనుల్లో నిరంతరం పర్మనెంట్ కార్మికులు చేస్తున్నటువంటి పనులు చేస్తున్నటువంటి వాళ్ళని అగ్రిమెంట్ పేరుతోటి ప్రతి సంవత్సరం కూడా వాళ్ళని అణిగిమణిగి ఉండేటట్టుగా రెన్యువల్ చేసే క్రమంలో ఇబ్బందులు పెడుతూ అగ్రిమెంట్ కార్మికులుగా అనేక మందిని ఉంచారు. అలాగే కాంట్రాక్ట్ కార్మికులకి ఎక్కడా కూడా వాళ్ళకి పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, బోనస్ కానీ లేదా ఏ విధమైనటువంటి హక్కులు లేకుండా వీళ్ళ పేర్లతోటి డబ్బులు మాత్రం కంపెనీ నుంచి చెల్లిస్తా ఉన్నారు. కానీ ఈ డబ్బులు అనేది కార్మికులకు మాత్రం చెందట్లేదు. కార్మికులు ఈ రోజున చాలా కట్టు బానిసలుగా ఉన్న పరిస్థితి. 399 రూపాయలతోటి ఈ విశాఖ నగరంలో ఒక కుటుంబం జీవనం కొనసాగించడం సాధ్యపడుతుందా? ఈ కష్టాలన్నిటినీ ఓర్చుకోలేక వాస్తవంగా వీళ్ళందరూ కూడా డైరీ ప్రభుత్వ రంగంలో ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు. ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నటువంటి డైరీని, ప్రభుత్వ రంగంగా ఉన్నటువంటి డైరీని తర్వాత సహకార రంగంగా మార్చారు. సహకార రంగం నుంచి ఇప్పుడు కంపెనీగా మార్చారు. మరి వీళ్ళకి వేతనాలు ఏమి ఇవ్వాలి? వీళ్ళని రిక్రూట్మెంట్ చేసుకునేటప్పుడు కానీ ఏం చెప్పారు? వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా వేతనాలు పొందినటువంటి వాళ్ళు ఈరోజు కట్టుబానిసలుగా ఒక ప్రైవేట్ కంపెనీలో కనీస వేతనాలు కూడా రానటువంటి పరిస్థితులు ఈరోజు ఇక్కడ ఉన్న పరిస్థితులు అనేవి ఉన్నాయి. కాబట్టి వీటన్నిటికీ ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయమని చెప్పని డైరీ కార్మికులందరూ కూడా ఈ రోజున పోరాటానికి దిగారు. ఈ సమస్య పరిష్కారానికి యాజమాన్యం వెంటనే చర్యలు చేపట్టాలని, అలాగే ప్రభుత్వం కూడా హౌస్ కమిటీ వేశారు. దీని మీద హౌస్ కమిటీ కూడా వెంటనే జోక్యం చేసుకొని ఈ సమస్య పరిష్కారానికి చర్యలు చేపట్టాలని చెప్పి మేము సిఐటి నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీ ద్వారా అందరికీ మేము ఒకటే తెలియజేస్తున్నాం అండి. 28 రోజుల పాటు మేము శాంతియుతంగా ఈ ధర్నా చేస్తున్నాం, దీక్షలు చేసుకుంటున్నాం అండి. రేపు వస్తారు, మాపు వస్తారు, ఎల్లుండి వస్తారు. చైర్మన్ గారితో మాట్లాడి మన శాంతియుత ఏదైతే మనం డిమాండ్లు ఉన్నాయో అన్ని కూడా నెరవేర్చుకుందాం అని చెప్పారండి. ఈ రోజు మళ్ళీ కొత్తగా ఒక కొత్త రకమైన స్టోరీ ఇచ్చేసి మమ్మల్ని ఈ స్థితి వరకు తీసుకొచ్చారండి. మేమందరం కూడా బయట వాళ్ళం కాదు, రైతు పిల్లలమి. రైతు పిల్లల్లో డిగ్రీలు చదివి, బీటెక్లు చదివి, డిప్లొమాలు చదివి ఈరోజు ఉద్యోగాలను పేరు తీసుకొచ్చి మాలో చాలా మందికి రోజువారీ దినచర్య కూడా, రోజువారీ ఇబ్బందులు కూడా ఎన్ని ఇబ్బందులు అంటే 399 రూపాయలు కనీస ఇది కూడా లేకుండా చాలా ఇబ్బంది పెట్టి మమ్మల్ని చాలా ప్రాబ్లం గురి చేశారండి. దానివల్ల ఈ రోజు మేము రోడ్డును పడవలసి వచ్చింది. మాలో చాలా మందికి కూడా చనిపోయిన కరోనా తర్వాత చనిపోయిన ఏ కార్మికులకు సరైన న్యాయం జరగలేదండి. అలాగే ఒక పాలసీ ప్రకారం ప్రమోషన్ లేదండి, ఒక పాలసీ ప్రకారం ఇంక్రిమెంట్ లేదండి. సార్ చెప్పినట్టు 7, 8, 10 సంవత్సరాలు చేసిన ట్రైనీ అంటే దానికి అర్థం ఏంటో మాకు అర్థం కావట్లేదండి. ఏదో జీవో తెచ్చి సార్ ఇది మాకు ఇంప్లిమెంట్ చేయండి, జీవో మీకు వర్తించదని చెప్తారండి. ఇక్కడ రిటైర్మెంట్ అయిన పెద్దలకు వచ్చిన బెనిఫిట్స్ కూడా మాకు ఈరోజు రాలేదండి. రిటైర్మెంట్ అయిపోయిన పెద్దలకు వచ్చిన బెనిఫిట్స్ 10% కూడా మాకు రాక మేము ఈరోజు ఈ బాధతో ఈ రోజు ఈ విధంగా మేము మీ ముందుకు వచ్చామండి. ఇది మీరు ప్రభుత్వ పెద్దలకి, ప్రభుత్వంలో ఉన్న మనుషులకి, స్థానిక ఎమ్మెల్యేలకు తెలియజేసి మాకు న్యాయం చేకూర్చాలని, అలాగే తక్షణం మేనేజ్మెంట్ వచ్చి పొడి పొడి మాటలు కాకుండా కూర్చొని మమ్మల్ని కూర్చోబెట్టి ఈ యొక్క సమస్యలు క్లియర్ చేస్తారని కోరుతున్నాం మీ ద్వారా. Okay, thank you sir.
నేను కాంట్రాక్ట్ లేబర్కి ప్రెసిడెంట్ని. నేను మా సమస్యలు ఏంటంటే చాలా చాలా వేల నుండి కాంట్రాక్ట్ లేబర్గానే ఉన్నాం, కానీ మాకు ఎటువంటి ప్రెసిడెన్సీ లేదు. కాంట్రాక్ట్ లేబర్కి కనీస వేతనం 21,000 మేము డిమాండ్ చేసాం. అలాగే కనీసం 5 సంవత్సరాల వారిని సర్వీస్ పూర్తి చేసిన వాళ్ళు పర్మనెంట్ చేయమని మేము డిమాండ్లో పెట్టాం. మాకు కేవలం 399 రూపాయలు ఇచ్చి 26 రోజులు డ్యూటీ చేస్తే 10,400 వస్తుంది. ఈ విశాఖపట్నంలోని 10,400తోనే మా కుటుంబ పోషణ చాలా తక్కువ ఉందని మాకు కనీస వేతనం సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా మాకు రావాల్సిన 21,000 రూపాయలు ఇప్పించమని, అలాగే మాకు 5 సంవత్సరాలు దాటిన వాళ్ళందరినీ పర్మనెంట్ చేయమని మేము డిమాండ్ చేసాం. అవి నెరవేర్చాలని హౌస్ కమిటీ వారు మేము కోరుతున్నాం. ఎందుకంటే మేము మొన్న దీక్షలో చేసినప్పుడు హౌస్ కమిటీ అంతా వచ్చి మాకు న్యాయం చేస్తారని చెప్పారు. మాకు ఎటువంటి న్యాయం కూడా మా యాజమాని వారు చేయలేదు. కావున కనీసం మీరైనా కూడా చొరవ తీసుకుని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
ద్వారా మా Visakha Dairy ఉద్యోగుల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్రం నలుమూల చేరవేస్తున్నటువంటి ఈ అనేక టీవీల వారికి, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి మేము, నా పేరు శనివారం రమణ, నేను general secretary Visakha cooperative dairy employees union. మేము గత 3 నెలల క్రితం నుంచి మా ఎంప్లాయీ సమస్యలు ఏవైతే ఉన్నాయో మినిమం వేజెస్, అదేవిధంగా ఇతర సమస్యల మీద ఎంప్లాయీస్ యూనియన్ తరఫున, అదేవిధంగా కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ తరఫున కూడా డిమాండ్స్ నోటీస్ ఇచ్చాం. దానిపై దపదపాలు మేనేజ్మెంట్ చర్చలు జరిపి ఎటువంటి పురోగతి లేకుండా ఉద్యోగులకి కేవలం నిమ్మక నీరెత్తినట్లు కాలక్షేపం చేస్తుంది. మేమందరం కూడా ఈ కంపెనీ 1999లో 1995 యాక్ట్లోకి వచ్చింది. అదేవిధంగా 2006 సంవత్సరం వరకు అది రన్ అయింది. 2006 2006 ఫిబ్రవరి 5వ తారీఖు కంపెనీ యాక్ట్ గా అవతరించి రాష్ట్ర ప్రభుత్వ సర్వీస్ రూల్స్ ప్రకారంగా ఉన్నటువంటి స్టాండింగ్ ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా తొంగలో తొక్కి మేమందరం రిక్రూట్ అయిన విధానాలన్నింటినీ మార్చేసి తమ సొంత విధానాలను చట్టాలు చుట్టాలుగా చేసుకుని ఈ కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని ప్రశ్నించే వారి నోరు నొక్కేశారు. మమ్మల్ని రాజకీయంగా వాడుకున్నారు, వాళ్ళ ఎన్నికలకు వాడుకున్నారు, వాళ్ళ పొలాల్లో పళ్ళకు వాడుకున్నారు, అనేక రకాల పనులు కూడా వాడుకున్నారు. ఈ రోజు సుమారు 110 మంది ఎంప్లాయీస్ రకరకాల వ్యక్తిగత సేవకులుగా బోర్డు డైరెక్టర్ దగ్గర, అదేవిధంగా ఇతర పెద్దల దగ్గర వాళ్ళు వ్యక్తిగత సేవకులుగా వాడుకోబడుతున్నారు. ఈ సందర్భంగా ఏదైతే కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ ఉందో చట్టపరంగా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి PF, ESI, bonus, gratuity, EL, CL కూడా ఏది కూడా డబ్బులు చెల్లించట్లేదు. అలాగే మినిమం వేజెస్ ఏదైతే ఉందో 21,000 శాలరీ కూడా వాళ్ళకి ఇంప్లిమెంట్ చేయలేదు. అలాగే ఏళ్ల తరబడి 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 30 ఏళ్ళు కూడా కాంట్రాక్ట్ లేబర్ గా వారిని జీవనం కొనసాగిస్తున్నారు. ఈ రోజు కేవలం ఒకరోజు కనీస వేతనం 399 రూపాయలు చెల్లించి వాళ్ళని కట్టు బానిసలు చేసి వెట్టి చాకరీ చేస్తున్నారు. ఈ రోజు ఈ మీడియా మిత్రుల ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా కన్సర్న్ డిపార్ట్మెంట్ ముఖ్యులు మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి దీనిపై సభా సంఘాన్ని ఏర్పాటు చేసినటువంటి మా ఉత్తరాంధ్ర పెద్ద దిక్కు హౌస్ కమిటీ చైర్మన్ గారు, అదేవిధంగా ఈ కమిటీ వేయించినటువంటి ఉత్తరాంధ్ర పెద్ద దిక్కు చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి, స్పీకర్ గారికి గౌరవనీయులు, అదేవిధంగా మా స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు, వెలగపూడి రామకృష్ణ బాబు గారు, శిరీష గారు, ఇతర హౌస్ కమిటీలో ఉన్నటువంటి దాట్ల సుబ్బరాజు గారు, అయ్యా మీరు వచ్చి హౌస్ కమిటీలో మమ్మల్ని కూడా ఆహ్వానించారు, వచ్చాం, మా సమస్యలన్నీ డిమాండ్స్ కూడా మీకు ఇచ్చాం, అవన్నీ పరిష్కారం కాలేదు, దఫాలుగా చర్చలు జరిపి మమ్మల్ని మోసగించడం, అదేవిధంగా ఈ రెండు యూనియన్స్ కి ధీటుగా రెండు యూనియన్స్ కి ప్రత్యామ్నాయంగా మేనేజ్మెంట్ యూనియన్ పెట్టి మా యొక్క హక్కులను పూర్తిగా హరించి ఈ యొక్క సమస్యల పరిష్కారం కాకుండా తాత్సారం చేస్తుంది. ఇప్పటికైనా అన్న పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు, హౌస్ కమిటీ చైర్మన్ గారు, ముఖ్యంగా జ్యోతుల నెహ్రూ గారు, మిమ్మల్ని అందరం కూడా చేతులు జోడించి మా అందరి యూనియన్ సభ్యుల తరఫున కోరుతున్నాం. మీరు గతంలో ఏదైతే ప్రభుత్వ విధానంలో ఇది నడిచిందో, మరలా ప్రభుత్వం ఆర్టీసీని ఎలాగైతే గత ప్రభుత్వం తీసుకొని నడిపించిందో ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని ఇక్కడ జరుగుతున్నటువంటి దౌర్భాగ్య పనులన్నీ ఆపి ఈ ఉద్యోగులకు, రైతులకు, ముఖ్యంగా ఇందులో ఉన్నటువంటి మహిళలకు అందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి మా రెండు యూనియన్ల తరఫున కోరుతున్నాం. మీడియా సోదరుల ద్వారా విన్నవించుకుంటున్నాం.